తరపున తమ పద్నాలుగు తెగల వారికి బీసీఈ కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని రాష్ట్ర అధ్యక్షులు సైదాఖాన్ ఆధ్వర్యంలో కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గణపురం మండల కేంద్రంలో ఎంఆర్ఓని కలిసి బీసీ కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేయాలని కోరడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు సైదాఖాన్ మాట్లాడుతూ సంచార ముస్లింలలో పద్నాలుగు తెగల వారున్నారని, అందరూ వెనుకబడిన వారని, అందరికీ బీసీఈ కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు సైదాఖాన్, జిల్లా అధ్యక్షులు సైదుల్ పాషా మరియు సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పేరు సైదా ఖాన్, నేను తెలంగాణ సంచార ముస్లిం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు భూపాలపల్లి రావటం జరిగింది. మన కలెక్టర్, కొత్తగా నూతనంగా వచ్చిన భూపాలపల్లి జిల్లా కలెక్టర్ గారికి ఇలా కలిసి మన ఈ సంచార ముస్లిం సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకుపోవటం జరిగింది. సంచార ముస్లింలలో పద్ పద్నాలుగు కులాలు ఊరు వాడ తిరుగుతూ జీవించే సంచార సంచరిస్తూ జీవించే కులాలు ఉన్నాయి. వీళ్లకు భూపాలపల్లి జిల్లాలో క్యాస్ట్ సర్టిఫికేట్ల కోసం చాలా ఇబ్బంది కలుగుతుంది. ఇదే విషయము మనం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కలెక్టర్ గారికి వినతి పత్రం కూడా అందియటం జరిగింది. సామాజికంగా, ఆర్థికంగా అతి వెనుకబడి ఉన్న మా ఈ యొక్క సంచార ముస్లింలకు గుర్తించి క్యాస్ట్ సర్టిఫికేట్లు మంజూరు చేయాలి. అన్- అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఎటువంటి ప ఫలాలైనా కూడా వాళ్ళకు అందేలాగా ఆ, చూడాలని చెప్పేసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. అదే క్యాస్ట్ సర్టిఫికేట్లు మన ఈ గన్పూర్లో.